హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే latest updates రావడం జరిగింది. ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా తగ్గాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ధరలు ఎంత తగ్గాయో, ఎలాగున్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన ప్రతిరోజు బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రమూ ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఈరోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర 100 రూపాయలు తగ్గుదలతో 1,99,900 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 850 రూపాయలు తగ్గుదలతో 1,18,840 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 8 గ్రాముల బంగారం ధర 680 రూపాయలు తగ్గుదలతో 95,072 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ 1 గ్రాము గోల్డ్ ధర 11,884 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ స్వచ్ఛమైన 10 గ్రాముల బిస్కెట్ బంగారం ధర 920 రూపాయలు తగ్గుదలతో 1,29,650 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ 8 గ్రాముల గోల్డ్ ధర 1,03,720 రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.